భారత వైమానిక రంగం అతిపెద్ద సంక్షోభాన్ని చవిచూసింది. గుత్తాధిపత్యం వహిస్తున్న ఇండిగో చేతులెత్తేయడంతో వారానికి పైగా దేశీయ విమాన ప్రయాణికులు అల్లాడిపోయారు. కేంద్ర ప్రభుత్వం రంగంలోకి దిగినా, నిబంధనలు సడలించినా అంత ఈజీగా సమస్య కొలిక్కి రాలేదు. ప్రపంచంలోనే ఐదో అతిపెద్ద విమాన మార్కెట్గా ఉన్న భారత్లో ఇంత గడ్డు పరిస్థితి ఎందుకొచ్చింది? గత పాతికేళ్ల చరిత్ర ఏం చెబుతోంది? భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి ఇబ్బందులు రాకూడదంటే ఏం చేయాలి? భారత ఏవియేషన్ మార్కెట్ శక్తి చాలా ఎక్కువ. ప్రపంచంలో ఐదో అతిపెద్ద మార్కెట్. దేశీయ ప్రయాణికుల సంఖ్య పరంగా చూస్తే మూడోది. మరింతగా ఎదగాలన్నది భారత టార్గెట్. కానీ ఇండిగో సంక్షోభం మన వ్యవస్థలోని బలహీనతల్ని బయటపెట్టింది. భారత వైమానిక మార్కెట్లో 60% పైగా వాటా ఇండిగోదే. అంటే విమానయానంపై ఆ సంస్థదే గుత్తాధిపత్యం. అది ఎంత ప్రమాదకరమో తాజా సంక్షోభం బలంగా చాటింది. ఒక సంస్థపై అధికంగా ఆధారపడటంతో వారానికి పైగా లక్షలాది మంది ప్రయాణికులు తల్లడిల్లిపోయారు. అత్యధిక శాతం బుకింగ్లు క్యాన్సిల్ అయి అత్యవసర పనుల కోసం వెళ్లాల్సిన వారంతా దిక్కుతోచని స్థితిలో చిక్కారు. గమ్యస్థానాలకు వెళ్లేందుకు తరలివచ్చిన వాళ్లతో ఎయిర్పోర్ట్లు, బస్టాండ్లు, రైల్వే స్టేషన్లను తలపించాయి. అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే డీజీసీఏ కొత్త నిబంధనల అమలుపై ఇండిగో అంతులేని నిర్లక్ష్యమే ప్రధాన కారణం. ప్రయాణికుల భద్రత దృష్ట్యా పైలట్లకు వారానికి 36 గంటల బదులు 48 గంటల విశ్రాంతినివ్వాలని డీజీసీఏ నిర్దేశించింది. రాత్రివేళ ఒక పైలట్ 2 ల్యాండింగ్లు మాత్రమే చేయాలని స్పష్టం చేసింది. వరుసగా ఒక పైలట్కు 2 నైట్ డ్యూటీలే ఉండాలని నిబంధన పెట్టింది. క్రూ రోస్టర్ పూర్తిగా మార్చాలని చెప్పింది. కొత్త నిబంధనల గురించి ఏడాది ముందే విమానయాన సంస్థలకు తెలియజేసింది. ఈ రూల్స్కు తోడు చలికాలంలో విమానాల రాకపోకలపై మంచు తీవ్ర ప్రభావం చూపుతుంది. ఇవన్నీ తెలిసి కూడా మార్పులకు ఇండిగో అస్సలు సిద్ధం కాలేదు. యథాతథంగా బుకింగ్లు కొనసాగించింది. ఇదే పరిస్థితి విషమించడానికి దారితీసింది. వెంటనే రంగంలోకి దిగిన కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా శ్రమించి చాలా వరకు పరిస్థితిని చక్కదిద్దింది. పైలట్ల విశ్రాంతి, నైట్ డ్యూటీలు సహా కొత్త నిబంధనల అమలును తాత్కాలికంగా నిలిపేసింది. అంతులేని నిర్లక్ష్యంతో సంక్షోభానికి కారణమైన సంస్థపై చర్యలు చేపట్టింది. 10% ఇండిగో విమాన సర్వీసులకు కోత వేసింది. వాటిని ఇతర సంస్థలకు మళ్లించింది. ఇండిగో వల్ల ఇబ్బంది పడిన ప్రయాణికులకు టికెట్ రుసుములు తిరిగి చెల్లించే ఏర్పాటు చేసింది. మార్కెట్పై గుత్తాధిపత్యం ఉంది కదా అని మరోసారి తోక జాడిస్తే కత్తిరించక తప్పదని హెచ్చరించింది. మళ్లీ ఇలాంటి సమస్యలు రాకుండా వీలైనన్ని కొత్త సంస్థలను ప్రోత్సహిస్తున్నట్లు కేంద్రం వెల్లడించింది.
We have envisioned the demand to be growing at such a rate that we want to have more airlines in the picture. And I have continuously said on the floor of the House, in both the houses and outside also whenever I'm speaking, that India today has the capacity of 5 big airlines. We are talking about 2 airlines, but the capacity, the demand that India is creating today, we need to have 5 big airlines. And that has been the efforts from the ministry to encourage more airlines to come in.
ఏటికేడు demand పెరుగుతున్న దేశంలో ఇంత సంక్షోభాన్ని ఎందుకు ఎదుర్కోవాల్సి వచ్చిందో తెలియాలంటే ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళాలి. 1990 నుంచి భారత వైమానిక రంగం వృద్ధిలోకి వచ్చింది. ఊపందుకుంది మాత్రం 2000 సంవత్సరం తర్వాతే. అప్పటి నుంచి ఇటీవల కాలం వరకు Air Sahara, SpiceJet, IndiGo, Go Air, Air Deccan, Kingfisher, Paramount, Jet Airways, Air Costa, TrueJet ఇలా చాలా సంస్థలు ఫీల్డ్లోకి వచ్చాయి. పోటీ పెరగడంతో టికెట్ ధరలు కూడా దిగొచ్చాయి. ప్రయాణికుల సంఖ్య బాగా పెరిగింది. ఒక రకంగా విమానయానికి స్వర్ణయుగం నడిచిందనే చెప్పొచ్చు. అయితే కాలం గడిచే కొద్దీ సమస్యలు పెరుగుతూ వచ్చాయి. గత పాతికేళ్లలో 14 ఏవియేషన్ కంపెనీలు మూతపడ్డాయంటే వైమానిక రంగం ఎంత ఇబ్బంది పడిందో అర్థం చేసుకోవచ్చు. మొదటిగా 2007లో ఎయిర్ సహారా సమస్యల్లో చిక్కుకుంది. నిర్వహణ సమస్యలు, ఆర్థిక నష్టాలతో కుప్పకూలింది. ఆ సంస్థను జెట్ ఎయిర్వేస్ కొనుగోలు చేసింది. అతి తక్కువ టికెట్ ధరలతో విమానాలు తిప్పిన సంస్థగా పేరొందిన ఎయిర్ డెక్కన్ కూడా అదే ఏడాది చిక్కుల్లో పడింది. చివరికి కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్లో విలీనమైంది. మరో 5 ఏళ్లకు కింగ్ఫిషర్ కూడా ఆర్థిక కష్టాలతో అల్లాడింది. ఫ్లై the good times నినాదంతో మొదలైన కింగ్ఫిషర్కు 2012లో గుడ్ టైమ్స్ ముగిసిపోయాయి. అప్పుల భారంతో కుదేలైంది. భారత్లో అత్యుత్తమ సేవలందించిన సంస్థగా మన్ననలు పొందిన జెట్ ఎయిర్వేస్ విపరీతమైన పోటీ, రుణ సమస్యలతో 2019లో మూతపడింది. 2021 నాటికి గో ఎయిర్ది అదే పరిస్థితి. ఇలా ఒక్కో సంస్థ కుప్పకూలుతుంటే ఆ వైఫల్యాలనే మెట్లుగా చేసుకుని ఇండిగో సంస్థ పైకెదిగింది. మూతపడిన కంపెనీల విమానాలు, పైలట్లతో పాటు ప్రయాణికులు కూడా తన వైపు తిప్పుకుంది. భారత విమానయాన రంగంపై గుత్తాధిపత్యం సాధించింది. దేశంలో కొన్నేళ్లుగా విమాన సంస్థల మూసివేతకు, ప్రస్తుత సంక్షోభానికి మూడు ప్రధాన కారణాలు కనిపిస్తున్నాయి. మొదటిది ఏవియేషన్ టర్బైన్ ఫ్యూయల్ ATF. విమానయాన సంస్థల వ్యయంలో దాదాపు 40% ఇంధనానిదే.
ఏటీఎఫ్పై పన్నులు బాగా ఎక్కువ, రాష్ట్రాలు విధించే వ్యాట్ అదనం. ఇక రెండోది డాలర్పై అతిగా ఆధారపడటం. విమానాల లీజు, నిర్వహణ, విడిభాగాలు అన్నింటికీ డాలర్తోనే చెల్లింపులు చేయాలి. భారత రూపాయి బలహీనపడుతుంటే డాలర్ విలువ పెరుగుతూ పోతుంది. దీంతో విమాన సంస్థల ఆదాయానికి కోత పడింది. మూడో సవాల్ విమానాశ్రయాల ఖర్చు. ఢిల్లీ, ముంబై ఎయిర్పోర్టుల్లో విమాన పార్కింగ్ ఖర్చు ప్రపంచంలోనే అధికం. ఇన్ని సవాళ్లను తట్టుకుంటూనే ప్రయాణికులను ఆకర్షించడానికి తక్కువ ధరలకే విమాన టికెట్లు అమ్మాల్సిన పరిస్థితి. అందుకే వరుసగా ఏవియేషన్ కంపెనీలు అప్పుల పాలై చివరికి మూతపడే పరిస్థితి వస్తుంది. భారత్తో పోల్చితే మిగిలిన దేశాల్లో పరిస్థితి ఎలా ఉంది? అమెరికా, చైనా, యూరప్, మధ్యప్రాచ్యంలో విమానయాన రంగం మెరుగైన స్థితిలో ఉంది. సాంకేతికంగా, ఆర్థికంగా మనకంటే పెద్ద రేంజ్లోకి చేరింది. అక్కడ మౌలిక సదుపాయాలు బాగా అభివృద్ధి చెందాయి. 1978లోనే విమానయాన రంగాన్ని అమెరికా డీరెగ్యులేట్ చేసింది. దీంతో పోటీ పెరిగి ధరలు తగ్గాయి. అందుకు తగ్గట్లే ప్రయాణికుల సంఖ్య కూడా పెరిగింది. యూరోప్లో సింగిల్ యూరోపియన్ స్కై విధానం అమలవుతోంది. ఏ దేశ విమానయాన కంపెనీ అయినా సరే ఎక్కడైనా ఫ్లై చేయొచ్చు. అమెరికాలో 5 నుంచి 10% ఇంధన పన్నులుంటే దుబాయ్, సింగపూర్లో అస్సలు ట్యాక్సే లేదు. కానీ మన దేశంలో మోత మరీ ఎక్కువ. భారత విమానయాన రంగం వేగంగా అభివృద్ధి చెందుతున్నప్పటికీ అంతే స్థాయిలో సమస్యలు ఉన్నాయి. ఇతర దేశాలు మాత్రం 30 ఏళ్ల క్రితమే ఇలాంటి వాటన్నింటినీ అధిగమించాయి. సో భారత్లో కొత్త విమాన సంస్థల్ని ప్రోత్సహించడం ఒక్కటే సరిపోదు. వ్యవస్థను ప్రక్షాళన చేయాలి. స్థిరమైన విధానాలు రావాలి. గుత్తాధిపత్యానికి చెక్ పెట్టాలి. ఇంధనంపై పన్నుల భారం తగ్గాలి. అప్పుడే భారత విమానయానం బలోపేతమయ్యే ఛాన్స్ ఉంది.